Hi everyone, Kasturi Vijayam digital thoughts ఛానల్కు స్వాగతం.
ఒక చీకటి గదిలో టేబుల్ ముందు ఒక నిందితుడు కూర్చున్నాడు. ఎంతో ధైర్యంగా మాట్లాడుతున్నాడు. తన మాటలతో తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అతడి బాడీ మాత్రం వేరే స్టోరీని చెప్తుంది. తన పాదాలు తలుపు వైపు చూపిస్తున్నాయి, చేతులు వణుకుతున్నాయి, పెదాలు బిగుసుకుపోయాయి. ఈ చిన్న చిన్న సంకేతాలన్నీ అతను ఎంత భయపడుతున్నాడో చూపెడుతున్నాయి. తప్పించుకోవాలనే తన తపన అతడి బాడీ లాంగ్వేజ్ లో స్పష్టంగా కనిపిస్తుంది. నిందితుడినే చూస్తున్న ఏజెంట్ మాటలు అబద్ధమాడతాయి, కానీ బాడీ నిజమే చెప్తుంది అన్న విషయాన్ని గ్రహించాడు. ఎఫ్బిఐలో దశాబ్దాల అనుభవంతో మనిషి భావాలను, వారి ఆలోచనలను శరీరం ద్వారా ఎలా అర్థం చేసుకోవాలో అతను నేర్చుకున్నాడు. తనే జో నవారో. తన అనుభవం ఆధారంగా మాటలతో సంబంధం లేని నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ అయిన బాడీ లాంగ్వేజ్ గురించి what everybody is saying అనే పుస్తకంలో చాలా క్లియర్ గా వివరించారు. Body language is the real communication అని ఈ బుక్ మనకు ఓపెన్ సీక్రెట్ ని చెప్తుంది. ఈ బుక్ కేవలం ఎఫ్బిఐ ఏజెంట్స్కే కాదు, మనందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఒక జాబ్ ఇంటర్వ్యూలో కానీ, ఒక బిజినెస్ మీటింగ్ లో కావచ్చు, మన ఫ్రెండ్స్ తో కానీ, ఫ్యామిలీ మెంబర్స్ తో ఎవరితో అయినా ఎక్కడైనా ఈ నాలెడ్జ్ మనకు ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ని ఇస్తుంది. ఒక్కసారి ఊహించండి, మీరు ఎవరినైనా చూసి వారి ఫీలింగ్స్ ని, థాట్స్ ని అర్థం చేసుకోగలిగితే ఎలా ఉంటుంది? ఎదుటి వారు కాన్ఫిడెంట్ గా ఉన్నారా, అన్కంఫర్టబుల్ గా ఉన్నారా, లేక అబద్ధం చెప్తున్నారా? ఇలాంటి విషయాలు ముందుగానే తెలిస్తే ఎంత బాగుంటుంది. మన మాటలతో ఒక సిచ్యువేషన్ కి యాక్సెప్ట్ చేసినట్టు యాక్ట్ చేయవచ్చు. మన భావాలను మనసులోనే దాచుకోవచ్చు. కానీ మన కళ్ళు, చేతులు, పాదాలు, మన భావాలు ఇవి మన లోపల ఎమోషన్స్ ను బయట పెడతాయి. అందుకే ప్రతి ఒక్కరూ బాడీ లాంగ్వేజ్ ని అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. ఈ బుక్ లో జో నవారో చెప్పిన సింపుల్ అండ్ పవర్ఫుల్ ప్రిన్సిపల్స్ మీరు కూడా తెలుసుకుంటే మీరు మరింత కాన్ఫిడెంట్ గా ముందుకు వెళ్తారు, సరైన డెసిషన్స్ తీసుకుంటారు, మీ రిలేషన్షిప్ ని మరింత స్ట్రాంగ్ గా చేసుకోగలుగుతారు. ఈ నాలెడ్జ్ మీ జీవితానికి ఒక కొత్త పవర్ ని, కొత్త డైరెక్షన్ ని ఇస్తుంది. మరి ఇలాంటి అద్భుతమైన బాడీ లాంగ్వేజ్ సీక్రెట్స్ ని తెలుసుకుని మీ లైఫ్ ని మరింత బెటర్ గా మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బుక్ లో చెప్పిన ఇంపార్టెంట్ లెసన్స్ ని ఒకసారి చూసేద్దాం పదండి. Lesson number one, the body always points the truth. మనిషి శరీరం ఒక లౌడ్ స్పీకర్ లాంటిది. మనం నోటితో ఏం మాట్లాడుతున్నామో పక్కన పెడితే మన శరీరం మాత్రం మన నిజమైన భావాలను బయట పెడుతుంది. ముఖ్యంగా మన శరీరం ఏ దిశలో వంగుతుందో, కాళ్ళు ఎటు చూస్తాయో అది మన మనసు లోపల మనమేమి అనుకుంటున్నామో చెప్తుంది. ఒకరిని ఇష్టపడితే మనం తెలియకుండానే వారి వైపు వంగుతాం. అసౌకర్యంగా అనిపిస్తే లేదా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనిపిస్తే శరీరం క్రమంగా వెనక్కి తగ్గుతుంది.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే కాళ్ళు, పాదాలు మన శరీరంలో అత్యంత నిజాయితీ గల భాగాలు. ఎందుకంటే మన మెదడులోని లింబిక్ బ్రెయిన్ వాటిని కంట్రోల్ చేస్తుంది. ఈ భాగాలు మనలో భయం, ఆందోళన, అసౌకర్యం కలిగినప్పుడు వెంటనే స్పందిస్తాయి. అందుకే భయపడితే మొదట కాళ్ళల్లో కదలికలు వస్తాయి. అసౌకర్యంగా ఉన్నప్పుడు పాదాలు అటు ఇటు కదులుతాయి, ఒకవైపు తిప్పబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరు ఇంటర్వ్యూలో ప్రశాంతంగా కూర్చున్నట్టు కనిపిస్తున్నా ఏదైనా ఒక ప్రశ్న విన్న వెంటనే వారి కాళ్ళు కదలటం మొదలైతే అది వారి లోపలి అసౌకర్యాన్ని సూచిస్తుంది. మాటల్లో దాచిపెట్టిన శరీరం ఆ నిజాన్ని బయటపెడుతుంది. మాటల కంటే బాడీ సిగ్నల్స్ ఎక్కువగా నిజం చెప్తాయి. ముఖ్యంగా కాళ్ళు, పాదాలను గమనిస్తే మనిషి నిజమైన భావాలను స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. Lesson number two, confidence expands, insecurity shrinks. ఒక వ్యక్తి కాన్ఫిడెంట్ గా ఉన్నప్పుడు అతని బాడీ పోస్చర్ దానిని స్పష్టంగా చూపిస్తుంది. అతను నిటారుగా నిలబడతాడు, భుజాలు వెనక్కి లాగి తెరిచి ఉంటాయి, చేతులు సహజంగా కదులుతాయి. ఇలా అతని శరీరం తన చుట్టూ ఉన్న స్పేస్ ని ఆక్యుపై చేస్తుంది. అతనిని చూసిన వారికి వెంటనే తనపై తనకు నమ్మకం ఉన్న వ్యక్తి అని అర్థమవుతుంది. అతని ప్రతి గెస్చర్, ప్రతి move I trust myself, I belong here అని చెప్తుంది. దానికి విరుద్ధంగా ఒక వ్యక్తి ఇన్సెక్యూర్ గా ఉన్నప్పుడు శరీరం ష్రింక్ అవుతుంది. చేతులు కట్టుకోవటం, శరీరాన్ని వంగి ఉంచటం, ఒక సైడ్కి కూర్చోవటం ఇలాంటి భంగిమలు తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు చెబుతాయి. అతని మాటల్లో ధైర్యం కనిపించినా బాడీ లాంగ్వేజ్ మాత్రం నేను సేఫ్ గా లేను, నాకు ఇక్కడ నమ్మకం లేదు అని గట్టిగా చెప్తుంది. ఇన్సెక్యూరిటీ మనసులో మొదలైనప్పటికీ అది శరీరంలో చిన్న చిన్న సంకేతాల ద్వారా బయటపెడుతుంది. మీరు కాన్ఫిడెన్స్ గా లేకపోయినా మీ బాడీ పోస్చర్ ని మార్చడం ద్వారా మీరు మీ మైండ్ ని ట్రైన్ చేసుకోవచ్చు. నిటారుగా నిలబడండి, భుజాలను తెరిచి ఉంచండి, శ్వాసను లోతుగా తీసుకోండి. ఈ చిన్న చిన్న చేంజెస్ మీ మెదడుకి I'm confident, I'm strong అన్న మెసేజ్ ని పంపిస్తాయి. అప్పుడు మీ మనసు కూడా ఆ మెసేజ్ ని నమ్మటం మొదలు పెడుతుంది. కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు ఎక్స్పాండ్ అవుతుంది, ఇన్సెక్యూరిటీ ఎప్పుడు ష్రింక్ అవుతుంది. మీరు ఎలా కనిపించాలనుకుంటున్నారు, ఎలా అనుభూతి చెందాలనుకుంటున్నారు, అది మీ బాడీ లాంగ్వేజ్ ద్వారానే మొదలవుతుంది. మీరు బాడీ పోస్చర్ ను మారిస్తే మీ మైండ్ కూడా మారుతుంది. అదే నిజమైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ని నిర్మించుకునే రహస్యం. Lesson number three, stress shows in self comfort. మనిషి ఒత్తిడిలో ఉన్నప్పుడు అతని శరీరం సహజంగానే కొన్ని అప్రయత్నమైన చర్యలను ప్రదర్శిస్తుంది. వీటినే సెల్ఫ్ కంఫర్ట్ సిగ్నల్స్ అంటారు. ఇవి మనకు కూడా తెలియకుండా బయటపడతాయి. కానీ వాటి వెనుక ఒక గాఢమైన అర్థం ఉంటుంది. ఉదాహరణకు ఎవరో తమ మెడను ఊరికే రుద్దుకోవచ్చు, తరచుగా ముఖాన్ని తాకవచ్చు, చేతిలో ఉన్న చైన్ లేదా రింగ్ తో ఆడుకోవచ్చు, లేదా తమ చేతులను బిగించి పట్టుకోవచ్చు. బయటకి ఇవి చిన్న చిన్న అలవాట్లుగా కనిపించినా వాస్తవానికి ఇవి మన శరీరం మనసును శాంతపరిచే ప్రయత్నాలు. మన మెదడు ఒత్తిడిని గుర్తించినప్పుడు అది బ్యాలెన్స్ అవ్వడానికి ప్రయత్నిస్తుంది. ఈ సంకేతాలు అదే ప్రయత్నానికి బాహ్య రూపం.
ఇది ఒక బలహీనత కాదు, ఒక సహజమైన ప్రతిస్పందన మాత్రమే. మన శరీరం మనకు చెప్పే సందేశం, నువ్వు ఒంటరిగా లేవు, నేను నీకు తోడుగా ఉన్నాను అని. అయితే ఈ సంకేతాలు ఇతరులకు కూడా కనిపిస్తాయి. ఒక వ్యక్తి బయటికి ఎంతో కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నా అదే సమయంలో తన చైన్తో ఆడుకుంటూ లేదా ముఖాన్ని తరచూ తాకుతూ ఉంటే అతని లోపల అసౌకర్యం దాగి ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. మాటల కన్నా బాడీ లాంగ్వేజ్ నిజాన్ని బలంగా చెప్తుంది. స్ట్రెస్ అనేది బలహీనత కాదు, అది ఒక సంకేతం మాత్రమే. దాన్ని గుర్తించటం, అంగీకరించటం, నియంత్రించటం నిజమైన బలం. మీ శరీరం మీకు ఇస్తున్న ఈ చిన్న చిన్న సంకేతాలను గమనించటం ప్రారంభించండి. అలా చేస్తే మీరు మీ యాంగ్జైటీపై నియంత్రణను సాధించగలుగుతారు. అంతేకాకుండా ఈ సంకేతాలను ఇతరులలో గుర్తించగలిగితే వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో అర్థం చేసుకుని వారికి సహాయం చేయగలుగుతాం. Lesson number four, micro expressions expose the truth. మనిషి ముఖం ఒక మాస్క్ లాంటిది. సమాజంలో జీవించటానికి మన నిజమైన భావాలను దాచుకోవటం మనం అలవాటు చేసుకున్నాం. ఉదాహరణకు మనకు కోపం వచ్చినా బయటకు నవ్వుతాం, మనసు బాధలో ఉన్నా నేను బాగానే ఉన్నాను అని తల ఊపుతాం. అంటే మన ముఖం ఒక ఫేక్ మాస్క్ లా పనిచేస్తుంది. కానీ మన బ్రెయిన్ ఒక లైటనింగ్ స్పీడ్ లో స్పందిస్తుంది. దాన్ని పూర్తిగా మనం కంట్రోల్ చేయలేం. ఒక సంఘటన జరిగిన వెంటనే మిల్లీ సెకండ్లో మన నిజమైన భావం ముఖంపై బయటపడుతుంది. ఈ సూపర్ ఫాస్ట్ సూక్ష్మమైన క్షణకాలం మాత్రమే కనిపించే కవలికలనే మైక్రో ఎక్స్ప్రెషన్స్ అంటారు. ఇవి సాధారణ కళ్లకు సులభంగా కనిపించవు, కానీ ట్రైన్ అయిన వారు వాటిని గమనించగలుగుతారు. ఉదాహరణకు ఎవరో మనతో అంగీకరించకపోయినా బయటకు చిరునవ్వు నవ్వవచ్చు. కానీ ఆ చిరునవ్వు మొదలయ్యే ముందు వారి కనుబొమ్మలు ముడుచుకోవటం, పెదాలు బిగుసుకుపోవటం, కళ్ళు పెద్దవి కావటం వంటివి ఉంటాయి. ఆ tiny fraction of a second లో బయటపడిన భావమే వారి నిజం. మాటలతో దాచేసిన అబద్ధం తర్వాత బయటపడుతుంది. మనిషి మాటలను నమ్మటం కంటే ముఖం చెప్తున్న ఆ తొలి క్షణ సంకేతాన్ని నమ్మండి, ఎందుకంటే అక్కడే నిజం దాగి ఉంటుంది. మైక్రో ఎక్స్ప్రెషన్స్ మనకు ఒక లైఫ్ స్కిల్ నేర్పిస్తాయి. అది నిజాన్ని గుర్తించే శక్తి. మీరు ఈ నైపుణ్యాన్ని ప్రాక్టీస్ చేస్తే ఇతరులను బాగా అర్థం చేసుకునే శక్తి మీకు వస్తుంది. అది మీ రిలేషన్షిప్ లోను, కెరీర్ లోను, లీడర్షిప్ లోను ఒక పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. ముఖం మోసం చేయగలదు, కానీ క్షణకాలంలో మెరిపించే ఆ మైక్రో ఎక్స్ప్రెషన్ ఎప్పుడు నిజం చెప్తుంది. దాన్ని గుర్తించడం నేర్చుకోండి. అప్పుడు మీరు మాటల్లో దాగిన అబద్ధం వెనుక ఉన్న నిజమైన కథను వినగలుగుతారు. Lesson number five, patience is key to detecting lies. అబద్ధాన్ని కనిపెట్టడం అనేది ఒక పజిల్ ని సాల్వ్ చేయటం లాంటిది. మనం ఒక పజిల్ పీస్ ని చూసి మొత్తం ఇమేజ్ ని అర్థం చేసుకోలేం. అదే విధంగా ఒకే ఒక సంకేతాన్ని చూసి ఎవరో అబద్ధం చెప్తున్నారని తేల్చి చెప్పడం కూడా తప్పే.
నిజాన్ని కనిపెట్టాలి అంటే మనం మాటలు, శరీర భాష, కదలికలు మూడింటి మధ్య ఉండే వైరుధ్యాలను గమనించాలి. ఒక వ్యక్తి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని ధైర్యంగా చెబుతున్నా అతని కళ్ళు పక్కకు చూస్తుంటేనో, చేతులు కట్టుకోవటమో లేదా కాళ్ళు అసౌకర్యంగా కదలటం మొదలైతేనో అక్కడ ఇన్కన్సిస్టెన్సీ ఉందని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నిజం చెప్పినప్పుడు మన మాటలు, మన శరీరం రెండు ఒకే దిశలో ఉంటాయి. కానీ అబద్ధం చెప్పేటప్పుడు మనసు ఒకటి చెప్తుంది, శరీరం ఇంకోటి బయట పెడుతుంది. మరొక స్పష్టమైన సంకేతం మామూలు ప్రవర్తనలో మార్పు. ఒకరు సాధారణంగా వేగంగా మాట్లాడేవారు అబద్ధం చెప్పేటప్పుడు సడన్ గా స్లో అవుతారు, తడబడతారు లేదా పాజ్ చేస్తారు. అలాగే సైన్స్ ఇన్కంప్లీట్ గా ఉండవచ్చు. ఉదాహరణకి అవును అని చెప్పటానికి తల పూర్తిగా ఊపకుండా సగం మాత్రమే ఊపటం. ఇవన్నీ నేను పూర్తిగా నిజాయితీగా లేను అని శరీరం చెప్పే విధానాలు. నిజమైన విశ్వసనీయత అంటే మాటలు, శరీర భాష, కదలికలు అన్నీ సింక్ అవ్వడం. మీరు ఈ మూడు ఎలైన్ అవుతున్నాయా లేదా అని గమనిస్తే ఎవరి నిజాయితీనైనా అర్థం చేసుకోవచ్చు. ఓర్పుతో, పరిశీలనతో చూడటం ఒక శక్తివంతమైన నైపుణ్యం. మీరు ఈ నైపుణ్యాన్ని అలవర్చుకుంటే కేవలం అబద్ధాన్ని గుర్తించడమే కాకుండా జీవితంలో చాలా విషయాలను మరింత లోతుగా అర్థం చేసుకోవచ్చు. ఇది మీకు క్లారిటీని ఇస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తుంది, అలాగే రిలేషన్షిప్ లో నమ్మకాన్ని పెంచుతుంది. అబద్ధాన్ని కనిపెట్టడం అంటే ఒక సంకేతాన్ని కాదు, వైరుధ్యాల సమ్మేళనాన్ని గమనించడం. సత్యం ఎప్పుడు కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. మొత్తానికి ఈ ఫైవ్ లెసన్స్ మనకు చెప్తున్న మెసేజ్ ఒక్కటే: మాటలు మోసం చేయగలుగుతాయి, కానీ శరీరం ఎప్పుడు నిజమే చెప్తుంది. మీరు బాడీ లాంగ్వేజ్ చదవటం నేర్చుకుంటే మీ జీవితంలో క్లారిటీ పెరుగుతుంది. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా మనుషుల నిజమైన మనసును అర్థం చేసుకునే శక్తి మీలో పెరుగుతుంది. Remember, your body never lies. Learn to listen and you will master the truth.